ఉపరాష్ట్రపతి పదవికి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ రోజు సాయంత్రకల్లా ఎవరు ఉపరాష్ట్రపతి అవుతారో తెలిసిపోతుంది. అసలు ఇది వన్ సైడ్ వార్. ఎందుకంటే ఉభయ సభల్లో ఎన్డీఏకి బలం ఎక్కువ. అందుకే ఎన్డీఏ అభ్యర్థి గెలుపు దాదాపు ఖాయం. ఇండియా కూటమి కూడా తెలుసు వాళ్ళు గెలవలేరని, కానీ కనీసం అభ్యర్థినైనా పెట్టాలి కాబట్టి పెట్టారు. మన తెలుగు రాష్ట్రాల్లో బీఆర్ఎస్ పార్టీ ఈ ఓటింగ్కి దూరంగా ఉంది. వైఎస్ఆర్సీపీ ఇప్పటికే చెప్పింది ఎన్డీఏకి సపోర్ట్ చేస్తామని. మన తెలుగు రాష్ట్రాల కాంగ్రెస్ నాయకులు వైసీపీ, బీఆర్ఎస్, టీడీపీ పార్టీలను విమర్శిస్తున్నారు. ఇండియా కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డి గారు తెలుగువాడు కాబట్టి పార్టీలకు అతీతంగా సుదర్శన్ రెడ్డి గారికి ఓటేయాలని డిమాండ్ చేస్తున్నారు. సరే, కాంగ్రెస్ పార్టీ నాయకుల లాజిక్ ప్రకారం తెలుగువాడు కాబట్టి ఇండియా కూటమి అభ్యర్థి సుదర్శన్ రెడ్డికి ఓటేయాలంటున్నారు, బాగానే ఉంది. సుదర్శన్ రెడ్డి గారికి ఓటేయమని అడగడం తప్పు కాదు. కానీ తెలుగువాడు కాబట్టి ఓటు వేయాలంటే తమిళవాడైన ఎన్డీఏ కూటమి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్కి ఇండియా కూటమిలో ఉన్న డిఎంకే పార్టీ కూడా ఓటేయాలి కదా. మరి ఎన్డీఏలో భాగస్వామి అయిన టీడీపీ తెలుగు వ్యక్తికి సపోర్ట్ చేయకపోతే టీడీపీ తెలుగు ప్రజలకు ద్రోహం చేసిన పార్టీ. మరి అదే ఇండియా కూటమిలో ఉన్న తమిళనాడుకు చెందిన డిఎంకే మాత్రం తమిళ వ్యక్తికి సపోర్ట్ చేయకపోయినా డిఎంకే పార్టీ మంచిది. ఇదేం లాజిక్? తమిళనాడులో హిందీని బ్యాన్ చేస్తుంది ఈ డిఎంకే పార్టీ. కాంగ్రెస్ అధికారంలో ఉన్న కర్ణాటకలో కన్నడనే మాట్లాడాలని కాంగ్రెస్ నాయకులు గొడవ చేస్తారు. కానీ తమిళ భాష కోసం ప్రాణాలు ఇచ్చే డిఎంకే మాత్రం ఈ ఎన్నికల్లో తమిళ వ్యక్తికి ఓటేయదు, తెలుగు వ్యక్తికే ఓటేస్తుంది. ఎందుకంటే వీళ్ళ రాజకీయాల కోసం వీళ్ళు ఎంతకైనా దిగజారుతారు కాబట్టి. ఇదే డివైడ్ అండ్ పాలిటిక్స్ చేసే కాంగ్రెస్ పార్టీ డబుల్ స్టాండ్. అందుకే ఈ దొంగల బ్యాచ్ని ఎవరు నమ్మరు.